తన జన్మభూమి నెల్లూరు జిల్లా అభివృద్ధి ధ్యేయంగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన మన Vemireddy Prabhakar Reddy గారు chandrababu నాయుడు గారి ఆశయాలు, ఆలోచనలతో జిల్లాను సస్యశ్యామలం చేసే లక్ష్యంగా సాగుతున్నారు. అభివృద్ధి చెందిన జిల్లా అన్న పేరేగాని నెల్లూరు జిల్లాలో కనీస మౌలిక సదుపాయాలు లేని ఎన్నో గ్రామాల దుస్థితిని ప్రత్యక్షంగా చూసిన ఆయన చలించిపోయి సమస్యల పరిష్కార దిశగా అడుగు ముందుకేశారు. ఉదయగిరి, ఆత్మకూరు ప్రాంతాల్లోని ఫ్లోరైడ్ ప్రభావిత గ్రామాలలో VPR ఫౌండేషన్ ద్వారా VPR అమృతధార వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయించి సురక్షిత తాగునీరు అందిస్తున్నారు.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
VPR విద్యా పాఠశాల ద్వారా వేలాది మంది విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఉచిత విద్యను అందిస్తున్నారు. VPR ఫౌండేషన్ ద్వారా నిరుపేదలకు విద్య, వైద్య రంగాలతో పాటు ఆధ్యాత్మికంగా ఎన్నో సేవలందిస్తున్న వేమిరెడ్డి ప్రభుత్వ సహాయ సహకారాలు తోడైతే నెల్లూరు జిల్లాను ప్రగతి పథంలో పరుగులు పెట్టించవచ్చనే లక్ష్యంతో ప్రత్యక్ష రాజకీయాలలోకి వచ్చారు. చేసింది కొంతే, చేయాల్సింది చాలా ఉంది. కొడవలూరు మండలం రాచర్లపాడు వద్ద ఉన్న ఇఫ్కో కిసాన్ సెజ్ లో పరిశ్రమలు తెచ్చి జిల్లా యువతకు ఉపాధి కల్పించాలన్న లక్ష్యం దగ్గర నుంచి గ్రామాల్లో నివసించే పండు ముసలి వరకు ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వు చూడాలన్నది VPR ఆశయం. దామవరం వద్ద విమానాశ్రయ నిర్మాణం ద్వారా నెల్లూరు జిల్లాకు అంతర్జాతీయ కనెక్టివిటీ పెంచాలన్నది VPR తాపత్రయం. అన్ని సదుపాయాలు ఉండి కూడా దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకోని నెల్లూరు జిల్లాను అన్ని రంగాలలో అగ్రగామిగా నిలపాలన్న వేమిరెడ్డి ప్రయత్నం సాఫల్యం కావాలంటే సైకిల్ గుర్తుపై ఓటేద్దాం. నెల్లూరు జిల్లా అభివృద్ధిలో మనము భాగస్వాములవుదాం.
లక్ష్యానికి జయ హో.